Audio Jungle.
ఓకేనా అండి? Can I start? అటువంటి రెండు మూడు రోజులుగా ఈ రాష్ట్రంలో వివిధ ఆయా రాజకీయ పార్టీల యొక్క మేనిఫెస్టోలను విడుదల చేశాయి. ప్రధానంగా నిన్న కూటమికి సంబంధించినటువంటి మూడు రాజకీయ పార్టీలుగా చెప్పుకోబడే రెండు రాజకీయ పార్టీలు ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఈ రెండు మేనిఫెస్టోలను కంపేర్ చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ప్రజలకి చాలా చేరువగా, ప్రభుత్వానికి అమలు చేయడానికి సాధ్యపడేదిగా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలుసు. జాతీయ స్థాయిలో మా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో, ఖార్గే గారు పార్టీ పెద్దలు నిర్ణయించినటువంటి మేనిఫెస్టో, రాష్ట్ర స్థాయిలో మేమిచ్చినటువంటి పొందుపరిచినటువంటి ప్రధానమైనటువంటి నవరత్నాలు, ఈ రెండింటినీ చూసిన తర్వాత ఈ రాష్ట్రంలో వివిధ రాజకీయ పార్టీలు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోలు చూసిన తర్వాత రెండు రాజకీయ పార్టీలు కూడా తేలిపోయినటువంటి పరిస్థితి. ప్రధానంగా భారతీయ జనతా పార్టీ అయితే నిన్న జరిగినటువంటి మేనిఫెస్టో విడుదలలో వాళ్ళు డిజోన్ చేసుకున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. మూడు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేస్తున్నా ప్రధానమంత్రి గారు కానీ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ కనీసం ఫోటోలు కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళు ఎవరు కూడా అఫీషియల్గా దాన్ని ఓన్ చేసినటువంటి పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి జాతీయ మేనిఫెస్టో ఐదు ప్రధానమైనటువంటి అంశాలు, దాంట్లో సామాజిక న్యాయం, కులగణన, రాజ్యాంగాన్ని అమలు మార్పు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి సుప్రీంకోర్టు సీలింగ్ ఏదైతే ఉందో దాన్ని సవరించే విధంగా రాజ్యాంగంలో చర్యలు తీసుకుని ఆయా సామాజిక వర్గాలకి ఎక్కువ శాతం రిజర్వేషన్స్ ఇచ్చే విధంగా, కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో కార్మిక ప్రయోజనాలకి భంగం కల్పించేటువంటి కొన్ని భారతీయ జనతా పార్టీ చేసింది, వాటిలను సవరించడం, వ్యవసాయ కార్మిక చట్టాలని సక్రమంగా అమలు చేయడం, అదేవిధంగా యువతకు సంబంధించి ఉద్యోగ ఉపాధి హామీలు, ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రెండు పాయింట్ రెండు ఐదు లక్షల ఉద్యోగాల భర్తీ, ఈ రాష్ట్రంలో రైతులకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ, గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, ప్రతి ఒక మహిళకి, పేద మహిళకి జాతీయ స్థాయి పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మహాలక్ష్మి పేరుతోటి లక్ష రూపాయలు అంటే నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, పన్నెండు నెలలకి లక్ష రూపాయలు, సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేటువంటిది. అదేవిధంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతులకి, రైతాంగానికి మేలైనటువంటి పంటకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా చర్యలు, ఈ విధమైనటువంటి అంశాలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ప్రధానంగా విద్య చాలా ప్రాధాన్యత సంతరించుకున్నది. కేజీ టు పీజీ ఉచిత విద్య, రాజీవ్ ఆరోగ్యశ్రీ గతంలో ఏ విధంగా ఉందో దాన్ని జాతీయ స్థాయిలో జాతీయ దాంట్లో పెట్టి దాన్ని విస్తరించడం, ఇటువంటివన్నీ కూడా తీసుకుంది. ఈ రెండు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇతర రాజకీయ పార్టీలు ఇచ్చినటువంటి మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అటు జాతీయ స్థాయిలో మా పార్టీ నాయకత్వం ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చింది కానీ దానికి పి చిదంబరం గారు చైర్మన్గా, ఇక్కడ రాష్ట్ర స్థాయిలో పెద్దలు మా పళ్ళంరాజు గారు చైర్మన్గా ఇచ్చినటువంటిది కానీ, జాతీయ స్థాయిలో ఒక common minimum programme India alliance భాగస్వామ్య పక్షాలంతా కూడా కూర్చుని ఒక కామన్ మినిమం ప్రోగ్రాం తయారు చేస్తున్నారు. గతంలో యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా చేస్తారో ఆ విధంగా ఇవన్నీ కూడా అమలు చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి మేమందరం కూడా ప్రజా జనరంజకమైనటువంటి ఈ యొక్క మేనిఫెస్టోని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మరి ఇతర రాజకీయ పార్టీలు ఏది కూడా సరైనటువంటి మేనిఫెస్టో ఇవ్వలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచించి జరిగేటువంటి ఈ రాష్ట్రంలో జరిగేటువంటి శాసనసభ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో మీరు మంచి చర్యలు తీసుకు.
Round second phase parliament election polling కూడా పూర్తయింది. ఇదే నరేంద్ర మోడీ గారు ఈ పోలింగ్ ప్రారంభం కాకముందు చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ వచ్చాడు. బీజేపీ మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తుంది, ఎన్డీఏ నాలుగు వందల స్థానాలు గెలుస్తుంది, ప్రతిపక్షాలు సోదులో లేకుండా పోతాయని చెప్పి చాలా గంభీరంగా మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఇవాళ ఫే ఫేజ్ వన్ ఫేజ్ టూ అయిన తర్వాత మొత్తం ఆయన అజెండానే మార్చేశాడు. మార్చేసి అత్యంత దారుణమైన స్థితికి దిగజారి ఇవాళ మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వారు గెలిస్తే రేపొద్దున హిందువుల మంగళసూత్రాలు, హిందువుల ఆస్తులు అన్నీ కూడా తీసుకొని మహమ్మదీయులకు పంచిపెడతారని చెప్పి చెప్పాడు. దానికి ఆయన రీజన్ ఏమంటే రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ చెప్పాడు అన్నాడు. మరి రెండు వేల ఆరులో మన్మోహన్ సింగ్ గారు చెప్తే మన మన్మోహన్ సింగ్ గారు రెండు వేల పద్నాలుగు వరకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నాడు. మరి ఆ ఎనిమిదేళ్ల కాలంలో ఆయన ఎక్కడా హిందువుల ప్రాపర్టీ తీసుకున్న పాపాన పోలే, లేదా ముస్లింలకు ఎక్కడా పంచిపెట్టింది లేదు.
కాబట్టి ఏమంటే అవాస్తవాలు, అబద్ధాలు ప్రచారం చేస్తూ ఉన్నాడు. మళ్ళీ కర్ణాటక పోయాడు. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ మేనిఫెస్టో హిందువులకు వ్యతిరేకంగా ఉందని ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇవాళ అడుగు జారిపోతూ ఉంది. ఆయన అనుకున్నట్లుగా ఎన్డీఏకి నాలుగు వందల స్థానాలు రావడం లేదు, బీజేపీకి మూడు వందల డెబ్బై సీట్లు గెలిచే పరిస్థితి ఎక్కడా కనపడడం లేదు. అనేక రకాల సర్వేల ప్రకారం ఇవాళ రెండు వందల స్థానాలు గెలవడం కూడా కష్టమనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు దిగజారి ఇవాళ మత చిచ్చు లేపడానికి, తద్వారా ఓట్లు పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దీన్ని అందరూ కూడా గమనించాలి, గుర్తించాలి. ఇవాళ ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తుంగలో తొక్కడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో ఇవాళ ఇండియా కూటమిలో ఉన్న సెక్యులర్ పార్టీలన్నీ కూడా మేము కలిశాము. సెక్యులర్ కూటమిని ఆశీర్వదించమని ప్రజలను కోరుతా ఉన్నాం. దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రంలో అసలు ఎవరు బీజేపీతో ఉన్నారో, ఎవరు బీజేపీతో లేరో ఎవరికి తెలియడమే అయోమయం నడుస్తూ ఉంది. బీజేపీ వాళ్ళు మాత్రము పక్కా డ్రామా ఆడిపిస్తున్నారు. ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు ఒక తోలుబొమ్మలాటలో చేతిగాని మారి తిప్పుతున్నారు, మరోవైపు స్పష్టంగా జగన్మోహన్ రెడ్డితో సంబంధాలు కొనసాగిస్తూ ఉన్నారు. ఆయనకు కావలసినంత కూడా ఆయన చేసి పెడతా ఉన్నారు. ఇవాళ నిన్న మరి ఎవరికైనా తెలుసు, ఒక మేనిఫెస్టో విడుదల చేసేటప్పుడు సహజంగా కమ్యూనిస్టులు అయితే పార్టీ సెక్రటరీ ఉంటాడు, ఇతర పార్టీల్లో పార్టీ ప్రెసిడెంట్ రిలీజ్ చేస్తాడు. నిన్న మూడు పార్టీల కూటమి వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారు. మరి రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఎక్కడున్నారు? ఆమె నిన్న అటెండ్ కాలే. ఆయన బీజేపీ ప్రతినిధి అటెండ్ అయిన సిద్ధార్థనాథ్ సింగ్ ఆయనేమో ఆయన పాపం అలిగినోని మాదిరి ఆ బుక్కే పట్టుకోలే. మామూలుగా పుస్తకం విడుదల చేసేటప్పుడు మూడు పార్టీల కూటమి అన్నప్పుడు మూడు పార్టీలు కలిసి వారు వారి మేనిఫెస్టో విడుదల చేయాలనుకున్నప్పుడు వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్ అక్కర్లేదు, ఉన్నాయన ఆ పుస్తకం కూడా పట్టుకోడు. అసలు చంద్రబాబు నాయుడు గారి ముఖంలో గిచ్చితే రక్తం రావడంలే, ఆయన ఏడు ముఖం పెట్టుకొని పుస్తకం పట్టుకొని నిలబడ్డాడు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీకు ఒకరి మీద ఒకరికి విశ్వాసం లేదు, ఒకరిపైన ఒకరికి నమ్మకం లేదు. మీది ఏ రకమైన కూటమి, మీకు మీకు మేనిఫెస్టోని ఎవరు నమ్ముతారని నేను అడుగుతాను. క్లియర్గా అడుగుతున్నది ఒకటే, మీరు తెలుగుదేశం పార్టీ ఒక్కటే ఇవ్వండి, మేము నమ్ముతాం. లేదా మీరు ఎవరైతే మీరు కూటమిగా ఏర్పడినామో ముగ్గురు కలిసి ఇస్తామని అన్నప్పుడు మరి మీరు ముగ్గురు అక్కడ లేరు కదా, ఆమె అసలు లేనే లేదు. కాబట్టి ఏమంటే ఇవాళ స్పష్టంగా ప్రజలలో అనుమానాలు ఉన్నాయి, అనుమానాలు నివృత్తి చేయాలి.